శ్రోతలు, మీ బైబిళ్లు తెరవండి. ఈరోజు మన పాఠం గలతీ పత్రిక 6వ అధ్యాయం మొదటి వచనము నుండి 5వ వచనం వరకు సావధానంగా వినండి. సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనా చిక్కుకున్న ఎడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తాను శోధించబడతానేమో అని తన విషయమై చూచుకుంటూ సాత్వికమైన మనస్సుతో అట్టివాణ్ణి మంచిదారికి తీసుకురావాలి. ఒకరి భారములనొకరు భరించి ఈలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చండి. ఎవడైనా వట్టివాడై ఉండి తాను ఎన్నికైన వాణ్ణి అని ఎంచుకున్న ఎడల తనను తానే మోసపరుచుకుంటాడు. ప్రతివాడు తాను చేసే పనిని పరీక్షించి చూసుకోవాలి. అప్పుడు ఇతరుణ్ణి బట్టి కాక తనను బట్టే అతనికి అతిశయము కలుగుతుంది. ప్రతివాడు తన బరువు తానే భరించుకోవాలి గదా. శ్రోతలు, ఈ వాక్య భాగంలో పౌలు మనకు చెప్పదలుచుకున్నదేమిటి? నైతికంగా ఎవడైనా కాలుజారి పడితే, నీ జీవితం పరిశుద్ధాత్మ చేత ప్రభావితమై ఉంటే నీవేం చెయ్యాలి? పడిపోయిన వ్యక్తిని సరిదిద్దాలి. సాత్వికమైన మనస్సుతో, సానుభూతితో అతన్ని పరామర్శించాలి. అవతలి వ్యక్తికి నీవు సాయం చేసేటప్పుడు నీ సంగతి కొంచెం ఆలోచించి గమనించుకోవాలి. అలాంటి శోధనే నీకు కలగవచ్చు. అలాంటి సాధ్యత లేకపోలేదు. ఒకని భారం ఒకడు మోయటం గొప్ప ఉపకార పరిచర్య. ఇలాంటి వారు క్రీస్తు సేవా నియమాన్ని నెరవేర్చిన వారవుతారు. తనకేమీ ప్రాముఖ్యత లేకపోయినా నేనెంతో ప్రముఖుణ్ణి అనుకుంటే అంతకంటే ఆత్మవంచన మరొకటి ఉండబోదు. నీ మానసికమైన ఊహలతో నిన్ను నీవు మోసం చేసుకోవద్దు. నీవు చేసిన పని నాణ్యత ఎంతో నీవే పరీక్షించి చూచుకో. నీ వైఖరిని నీవే సరిదిద్దుకో. ఇతరులతో పోల్చుకొని నిన్ను నీవు హెచ్చించుకోవద్దు. తన మూట తానే ప్రతి ఒక్కడూ మోసుకోవాలి గదా. ప్రియ శ్రోతలు, ఈ కొద్ది మాటల్లో పౌలు ముఖ్యమైన హెచ్చరికలు చేస్తున్నాడు. క్రైస్తవ సమాజంలో సాధారణంగా తలెత్తే సమస్యలే ఇవి. విశ్వాసము ద్వారా రక్షించబడ్డాము. ఆత్మఫలం విశ్వాసి యొక్క సౌశీల్యాన్ని, ప్రవర్తనను వ్యక్తం చేస్తుంది. ఆత్మ మనల్ని శుద్ధి చేస్తాడు. ఈయన పరిశుద్ధాత్మ, శుద్ధీకరణాత్మ. విశ్వాసము ద్వారా రక్షించబడిన వ్యక్తి ధర్మశాస్త్రము ద్వారా జీవిస్తాను అనుకుంటే అది కృప నుండి తొలగిపోవటమే అవుతుంది. విశ్వాసము ద్వారా రక్షించబడి ఆత్మానుసారముగా నడుస్తూ ఉంటే ఆత్మఫలం నీకు ప్రాప్తిస్తుంది. ఆత్మానుసారంగా నడవటమంటే పరిశుద్ధాత్మయందు నడవటమని అర్థం.
ఈ నడకను ప్రతి విశ్వాసి ఆరంభించాలి, కొనసాగించాలి. పడిపోయినా ప్రభువు తిరిగి లేపుతాడు. ఆత్మఫలం యొక్క ఫలితం ఎలా ఉంటుందో ఈ అధ్యాయంలో పౌలు మనకు తేటగా చూపుతున్నాడు. క్రైస్తవ సౌశీల్యాన్ని గురించిన చర్చ ఇది. నడుస్తూ నడుస్తూ ఒకడు కాలుజారి పడిపోతాడనుకోండి, తొట్రిల్లుతాడు. అదేమీ ఘోరపాపం కాకపోవచ్చు, అది తప్పిదం, లోపం, పొరపాటు. అలాంటి వ్యక్తికి నీవు చెయ్యగల సాయమేమిటి? నీవే ఆత్మ సంబంధమైన వ్యక్తివైతే చూచీ చూడనట్లు అతణ్ణి వదిలిపెట్టి వెళ్ళకూడదు. అతని మీద మరో రాయి వేసి అలా వెళ్ళిపోకూడదు. అతణ్ణి సరైన దారికి తేవాలి, ప్రయాసపడాలి. కయీనులాగా నా సోదరునికి నేను కావలివాణ్ణా అనకూడదు. నీవు నీ సోదరునికి కావలివాడవే కాదు, అంతకు మించి అతనికి నీవు సోదరుడివి. కాలుజారి పడ్డవాణ్ణి విమర్శించి సూటిపోటి మాటలతో వేధించకూడదు. నీకు అంతే కావాలే, బాగా శాస్తి అయిందిలే అని దెప్పకూడదు. చేసుకున్న వారికి చేసుకున్నంత అంటూ వేదాంత ధోరణిలో మాట్లాడి దులుపుకొని పోకూడదు. సాత్వికం కాలుజారి పడ్డవానిపై సానుభూతి చూపాలి. సాత్వికం ఆత్మఫలం. ఒక సోదరుడు తొట్రిల్లి పడ్డాడు, నీవు అతణ్ణి లేవనెత్తాలి, పరామర్శించాలి. అతడు చేసింది చిన్న తప్పైనా పెద్ద పాపమైనా అతణ్ణి అసహ్యించుకొని దూరంగా తొలగిపోకూడదు. యేసు ప్రభు గెత్సెమనే తోటలో ప్రార్థనలో సాగిలపడ్డాడు. కాని ఈ సహోదరుడు తప్పిదం చేసి కాలుజారిపడ్డాడు. పడితే దేవుని ఎదుట సాగిలపడితే మంచిది. పడిపోయిన సోదరుణ్ణి లేవనెత్తటం నేర్చుకోవడానికి మనం దేవుని ఎదుట సాగిలపడాలి. హృదయ కాఠిన్యం, విమర్శనాత్మకమైన వైఖరి అనాధ్యాత్మికమైనవి. యెషయా గ్రంథం 63వ అధ్యాయం 9వ వచనంలో యేసుక్రీస్తును గురించిన ప్రవచనం ఉంది. వారి యావద్బాధలో ఆయన బాధనొందాడు. ఆయన సన్నిధి దూత వారిని రక్షించాడు. ప్రేమచేత తాలిమిచేత వారిని విమోచించాడు. పూర్వదినములన్నిటా ఆయన వారిని ఎత్తుకుంటూ మోసుకుంటూ వచ్చాడు. అయితే ఆయన పడిపోయిన వారిని లేవనెత్తుతాడు గాని ఆయన పడిపోడు. గాని మన బాధను పంచుకుంటాడు. మన ప్రక్కనే ఉండి ఆయన మనల్ని పైకి ఎత్తుతాడు, నిలువబెడతాడు, నడిపిస్తాడు. ఆయన మనతో సహానుభవము గలవాడు. మన సోదరుడు పడితే, దెబ్బ తగిలితే మనము కట్టుకట్టాలి, చికిత్స చెయ్యాలి, మంచి సమరయుని సేవ చెయ్యాలి. అది మనకు గొప్ప అవకాశం. మన సాత్వికం ఇలాంటి పరిస్థితుల్లోనే పరీక్షకు వస్తుంది. గాయపడిన మనిషికి కట్టుకట్టాలి గాని అతణ్ణి మన నిష్ఠురపు మాటలతో ఇంకా గాయపరచకూడదు అని పౌలు ఇక్కడ ప్రబోధం చేస్తున్నాడు.
ఆధ్యాత్మిక వ్యక్తిలో ఆత్మఫలం ఉంటుంది. ప్రేమ, ఆనందం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశానిగ్రహం. వీటిలో ప్రతి ఒక్కటి ఆత్మఫలమే. ఫలాలకు మూలఫలం ప్రేమ. సాత్వికమైన మనసుతో అతణ్ణి మంచిదారికి తీసుకురావాలి. నేను అలా పడిపోయే సాధ్యత ఉంది గదా అనిపించాలి. నీవు అతనిలాంటి వాడివే. ఎవడైనా ఎప్పుడో ఒకప్పుడు పడిపోవచ్చు. నీవింతవరకు పడిపోలేదంటే అది దేవుని కృపే. అతణ్ణి ప్రత్యేకంగా వేలుపెట్టి చూపి, ఎబ్బే ఎంత పాడు పని చేశాడు అని నీవనకూడదు. ఆత్మ సంబంధులు అలా అనరు. సాత్వికంతో అలాంటి వారిని మంచి దారికి తేవాలి. సోదరీ సోదరులు ఒకరి భారాలను ఒకరు మొయ్యాలి. క్రీస్తు నియమాన్ని ఆ విధంగా నెరవేర్చాలి. ఒకరి భారాన్ని ఒకరు మోయటమంటే ఏమిటి? బైబిలులో భారం అనే మాటకు నానార్థాలున్నాయి. రకరకాల భారాలున్నాయి. కొన్ని భారాలను ఇతరులతో పంచుకోగలం. కొన్ని భారాలు అలా పంచుకోవడానికి వీల్లేదు. ఎవరి భారం వారే మోయక తప్పదు. భారాలు అందరికీ ఉంటాయి. అందరికీ ఐశ్వర్యముండదు గాని భారం మటుకు ఏదో ఒకటి అందరికీ ఉంటుంది. తలాంతులు అందరికీ ఉండవు, వారి భారం మటుకు ఉంటుంది. కొందరి శరీరాలకు అవయవాలన్నీ సరిగ్గా ఉండవు. కొందరికి కండ్లుండవు, మరి కొందరికి కాళ్లుండవు. కొందరు అందంగా ఉంటారు, మరి కొందరి రూపం వికృతం. అందరి రక్తం ఒకటే అంటాము గాని రక్తంలో అనేక రకాలున్నాయి. అన్నీ అందరికీ ఉండవు గాని భారాలు మటుకు అందరికీ ఉంటాయి. ప్రతి ఒక్కడూ నా భారమే ఎక్కువ బరువు అనుకుంటాడు. చిన్న పిల్లలకు కూడా భారాలుంటాయి. ఈ భారాలలో ఎంతో వైవిధ్యం ఉంది. పౌలు ఈ భారాలన్నిటినీ రెండు వర్గాలుగా విభజించాడు. గలతీ పత్రిక 6వ అధ్యాయం 2వ వచనంలో ఒకని భారాలు ఒకడు మోసుకోండి అన్నప్పుడు ఇక్కడ భారము అంటే మోయ శక్యము కాని బరువు అని అర్థం. మత్తయి సువార్త 20వ అధ్యాయం 12వ వచనం చివర వచ్చిన వీరు ఒక్క గంట మాత్రమే పనిచేసినా పగలంతా కష్టపడి ఎండబాధ సహించిన మాతో వారిని సమానం చేశావే అని ఆ ఇంటి యజమాని మీద వారు సణుక్కున్నారు. ఇది భారం. ఈ సంగతి మత్తయి సువార్త 20వ అధ్యాయం 12వ వచనంలో ఉంది. యెరూషలేములో ఆదిమ సంఘం సమాలోచన సభగా సమావేశమయ్యారు.
అపొస్తలుల కార్యములు 15వ అధ్యాయం 28వ వచనం. విగ్రహములకు అర్పించిన వాటిని, రక్తమును, గొంతు పిసికి చంపిన దానిని, జారత్వమును విసర్జించవలసిందే. ఈ అవశ్యమైన వాటికంటే ఎక్కువైన ఏ భారమును మీ మీద పెట్టకూడదని పరిశుద్ధాత్మకు మాకు తోచింది. ఇక్కడ భారము అనే మాట ప్రయోగించబడింది. బరువును ఇద్దరు కలిసి మోస్తున్నారనుకోండి, అది సగం బరువే అవుతుంది. మనం ఇతరులతో పంచుకునే భారాలు కొన్ని, పంచుకోలేనివి కొన్ని. వీటిని ఎవరిది వారు మోసుకోక తప్పదు. అందుకే గలతీ పత్రికలో ఈ రెండు విధాలైన భారాలను ప్రత్యేకిస్తూ ఒకరి భారాలను ఒకరు భరించుకోండి అని అంటూ వెంటనే ప్రతివాడు తన బరువు తానే భరించాలి గదా అన్నాడు. ఒక స్త్రీ బస్సెక్కింది. బరువైన గంప ఇంకా అలానే మోస్తూ బస్సులో కూర్చుంది. పక్కనే ఉన్న ఒక ఆయన ఇది చూచి ఆమెతో అన్నాడు, ఆ గంప కింద పెట్టరాదుటమ్మా, బస్సు నీ బరువు నీ గంప బరువు రెండూ మొయ్యగలదు గదా. గ్రీకులో బారిస్ అంటే తప్పిదం. ఎవడైనా తప్పిదములో చిక్కుకుంటే అని ఉంది. అది భారం, బరువు. దాన్ని మోయటానికి అతనికి సాయపడవచ్చు. బారోస్ అంటే బలహీనత, దుఃఖం, అజ్ఞానం, ఒత్తిడి, సంఘర్షణ మొదలైన అర్థాలున్నాయి. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక తప్పిదముంటుంది. ఏ తప్పు లేని మనిషి మీలో ఎవడైనా ఉన్నాడా? లేక అలాంటి మనిషిని ఎక్కడైనా ఎప్పుడైనా మీరు చూచారా అని ఒక ఆయన సభికులను అడిగాడు. ఎవరూ మాకు తెలియదు, మాలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక తప్పిదం ఉంది అని అందరూ చేతులెత్తారు. ఆ మాటకొస్తే ఏ తప్పిదము చెయ్యనివాడు దేవదూతల్లో కూడా ఎవడూ లేడేమో. యేసు ప్రభు ఒక్కడే పాపరహితుడు. ఏ పాపమూ లేనివాడు, చెయ్యనివాడు ఈమె మీద మొదటి రాయి వెయ్యండి అని ప్రభు అంటే ఎవ్వడూ ముందుకు రాలేకపోయారు. ప్రతి ఒక్కరిలో తప్పిదముంది, అది భారం. చాలాసార్లు బరువు మొయ్యలేక కింద పడతాము. మన సహోదరుల్లో ప్రతి ఒక్కడూ ఎప్పుడో ఒకప్పుడు అలా పడవచ్చు. ఆత్మ సంబంధి అయిన ప్రతి సోదరుడు అటివాణ్ణి లేవనెత్తాలి, పునరుద్ధరించాలి, దారిలో పెట్టాలి. ఇదిగాక ఒకరిది ఒకరు పంచుకోదగిన భారాలుంటాయి. నీలో ఏదో నొప్పి బాధ ఉంటే ఉపశమనం మాత్రలు మింగుతావా? దానివల్ల నీ సమస్య ఏమాత్రమూ తీరదు. ఈ రోజుల్లో మనుషులకు ఆందోళన, చీకుచింతలు ఎక్కువవుతున్నాయి. మానవ కుటుంబాన్ని పీల్చి పిప్పి చేసే సంక్షోభములెన్నో ఉన్నాయి.
గ్రామాలలో, పట్టణాలలో మనుషులు విపరీతమైన మానసిక సంఘర్షణలో బ్రతకలేక చావలేక బాధపడుతున్నారు. ఇలాంటి మానసికమైన చింతలను ఒకరితో ఒకరు పంచుకోవాలి. మనం పని తొందరలో ఉంటాము. ఒకరితో ఒకరు కూర్చొని అర్థవంతమైన సహవాసం చేయడానికి వ్యవధి ఉండదు. ఇలాంటి లోకం వేగవంతంగా పరిగెడుతోంది. ఒకరి భారాలనొకరు పంచుకునేందుకు వ్యవధి కల్పించుకోవాలి. మరో భారం ఒకటుంది. ఇది శోకం, దుఃఖం, ఏదో విషాద సంఘటన, నిరాశ, నిస్పృహ. మానవ కుటుంబంలో ఇది ప్రతి ఒక్కరికి ఎప్పుడో ఒకప్పుడు తటస్థిస్తుంది. నీకైనా నాకైనా ఈ అనుభవం తప్పదు. అలాంటప్పుడు మనకు ఓదార్పు, ఆదరణ అవసరం. యోబు స్నేహితులు వారం రోజులు అతనితో ఉన్నారు. ఆస్పత్రిలో నీవు రోగపు పడకపై ఉండగా నీ ప్రియులు నీతో ఉండడం గొప్ప ఆదరణ. ఏడ్చేవారితో ఏడ్చి వారికి కొంత ఊరట కలిగించిన వారమవుతాము. మనిషి ఇతరుల నుండి నేర్చుకునేది ఎంతో ఉంది. నేర్పేవారు లేకుండా ఏ మానవుడు ఏదీ నేర్చుకోలేడు. అతనికేమీ తెలియని అయోమయ స్థితి ఏర్పడుతుంది. అందుకే మనిషి అన్నప్పుడు అతని భారాలు పంచుకునే ఆలోచనకర్తలు కావాలి. మనిషి హాయిగా మాట్లాడాలన్నా, నడవాలన్నా, తినాలన్నా ఒంటరిగా ఏమీ చెయ్యలేడు. చెయ్యగలిగింది ఒక్కటే, ఏడవడం. మానవ ప్రమేయం లేని ప్రకృతిలో ఏకాంతంగా ఎంతసేపని ఉండగలవు? ఉండి ఉండి నీ గుండె ఏడ్చి ఏడ్చి సముద్రమైపోతుంది. ఒకని భారములను ఒకడు భరించి క్రీస్తు నియమమును నెరవేర్చండి. యేసు మనకు తోడై ఉన్న ఇమ్మానుయేలు, పరిశుద్ధాత్మ మనకు ఆదరణకర్త. యెషయా 26:3, ఎవని మనస్సు నీ మీద ఆనుకుంటుందో అతణ్ణి నీవు పూర్ణశాంతి గలవానిగా కాపాడతావు. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. ఈ లోకంలో పుడుతూనే ప్రతి మానవ శిశువు ఏడుస్తాడు. అప్పుడు ఓదార్చటానికి తల్లి దగ్గరే ఉంటుంది. జీవితకాలమంతా మనకు కావలసింది ఆదరణ, ఓదార్పు. ఏడుపుగొట్టు లోకంలోకి మనిషి ఏడుస్తూ పుడతాడు, ఏడుస్తూనే చస్తాడు. రూతును చూడండి. రూతు గ్రంథం 2:13 ఆమె బోయజుతో ఏమన్నది? నా ఏలినవాడా, నీవు నన్ను ఆదరించి నాయందు ప్రేమ కలిగి మాట్లాడావు. రూతుకు ఎంతో ఆదరణ. అది రూతు స్వదేశం కాదు, అది పరాయి దేశం. ఆమె అక్కడ విదేశీయురాలు, ఆమె దూరస్థురాలు. అయితే ఆమె జీవితంలోకి ఒక మంచి వ్యక్తి ప్రవేశించాడు.
అతడామెను ఆదరించాడు. ఆమెకు ఊరట ఓదార్పు కలిగించాడు. అతడే బోయజు. రూతుకు ఆ పరిస్థితిలో బోయజే ఆదరణకర్త. మరియ యేసుపాదాలను అచ్చ జటామాంసి అత్తరుతో అభిషేకించింది. యేసు శిలువ వేతకు ముందు మరియ అత్తరు బుడ్డి పగలగొట్టి అందులోని అత్తరంతా ఆయన పాదాలపై కృమ్మరించింది. యేసుకు ఏమి సంభవించబోతోందో ఆమెకు తెలుసు. అది అక్కడ ఉన్న మరెవరికీ తెలియదు. మత్తయి సువార్త 26వ అధ్యాయం 12వ వచనంలో ఆమెను గురించి ప్రభు అన్నాడు, ఈమె ఈ అత్తరు నా శరీరము మీద పోసి నా భూస్థాపన నిమిత్తము దీనిని చేసింది. ఆమె యేసు శ్రమలలో ప్రవేశించిన ధన్యురాలు. అందుకే ఆమెను ప్రశంసిస్తూ ప్రభు అన్నాడు, సర్వలోకమందు ఈ సువార్త ఎక్కడ ప్రకటించబడుతుందో అక్కడ ఈమె చేసింది ఈమె జ్ఞాపకార్థంగా ప్రశంసించబడుతుంది. ఆమె యేసును అభిషేకించిన అత్తరు పరిమళం లోకమంతటా గుబాళించింది. శోకము అనే భారమును ఇతరులతో పంచుకోవడము గొప్ప సేవ. మనము దుఃఖాక్రాంతులమై ఉండగా దేవుడు మన ఆదరణ కోసం కొందరిని పంపుతాడు. మానవునికి ఆదరణ కనీసపు అక్కర. ఆదరణ క్రైస్తవ సహవాసంలో మనకు లభిస్తుంది. మన కష్టసుఖాలు ఒకరితో ఒకరం పంచుకుంటాము. ఆదరణ సహవాసంలో శాశ్వత విలువలున్నాయి. దేవుని ప్రేమ నిధి నీకుంది. క్షణక్షణము దేవుని వాత్సల్యము నూతనమవుతుంది. ఎక్కడ ఇద్దరు ముగ్గురు సహవాసంలో ఉంటారో అక్కడే ప్రభువు ఉంటానని వాగ్దానమిచ్చాడు. కొండల మీద తిరుగాడుతున్నారా? మంచు కురుస్తోందా? సహవాసంలో ఆదరణలో వెచ్చదనం ఉంది. చలిలో వణికే వ్యక్తికి ఆదరణ దుప్పటి మనకెంతో అవసరం. జీవిత పోరాటంలో గాయపడ్డావా? అలాంటి నీకు ఆదరణ పరిమళ తైల సుగంధం. సహవాస చికిత్సలో అందరి గాయాలు మానిపోతాయి. అయితే గలతీ పత్రిక 6వ అధ్యాయం 5వ వచనమంటోంది, కొన్ని ప్రత్యేక భారాలున్నాయి. ప్రతివాడు తన బరువు తానే భరించుకోవాలి కదా. ఈ బరువును అడ్డమైన వాళ్ళందరి మీద పెట్టే ప్రయత్నం చెయ్యకు. ఎవరి బరువు వారే భరించుకోవాలి, తప్పదు. మరో మాట, సోదరా సోదరి, నీ పని నాణ్యత ఎలాంటిదో నీవే పరీక్షించి చూసుకో. ఇతరులను బట్టి కాదు. నీ పని నాణ్యత నీకు తెలిసినంత ఇతరులకు తెలియదు. ఆత్మ పరీక్ష అంటే పరిశుద్ధాత్మ పర్యవేక్షణలో జరగవలసిన పరీక్ష ఇది. నీ కన్ను నీ కంటిని చూడజాలదు. ఆధ్యాత్మిక నేత్రాలకు కాని మన లోపాలు కనపడవు. ఇది నిజం. ఎవరి బరువు వారే మొయ్యాలి అన్నప్పుడు గ్రీకు మాట ఫోర్టియోన్ అంటే నీవు మాత్రమే మోసే మూట.
తల్లి గర్భములో పిండభారం తల్లే మొయ్యాలి. నీ బరువు అది, అది నీలో భాగం. దాన్ని నీవు మాత్రమే మొయ్యాలి. ఎవరి బరువు వారే మోసుకోవాలి. వాటిని నీవు ఇతరులతో పంచుకోలేవు. ఇది బారోస్ భారం కాదు, ఫోర్టియోన్ బరువిది. నీకు భయంకరమైన బాధ ఉంది అనుకో, దాన్ని ఇతరులకు బదిలీ చేయలేవు. గాని నీ బాధ యేసుమీదికి బదిలీ అవుతుంది. ఆయన పొందిన గాయాలలోకి మన గాయాలు బదిలీ అవుతాయి. అది మనకు స్వస్థత. ఒక మానవుని బాధను మరొకడు భరించటం అసాధ్యం. అది యేసు ప్రభువుకే సాధ్యం. మానవుడు మరొక మానవునికి ప్రత్యామ్నాయంగా బాధ అనుభవించలేడు. ప్రియ సోదరా సోదరి, యేసు ఆదరణకర్త, పరిశుద్ధాత్మ మరొక ఆదరణకర్త. నీవు ఈ యేసును స్వకీయ రక్షకుడుగా ప్రభువుగా ఎరుగుదువా? అయితే ఈ రోజు పాఠం కూడా నీకోసమే. పాఠం ఇంతటితో సమాప్తం. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, మన తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క ఆదరణ మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.